Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో బియ్యం పచ్చి కొబ్బరితో హెల్దీ అండ్ టేస్టీ స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. నానబెట్టిన బియ్యం, పచ్చి కొబ్బరి, బెల్లంతో ఈ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేస్తామండి. ఒక్కసారి పచ్చి కొబ్బరితో ఇలా స్వీట్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూసారంటే ఇంట్లో కొబ్బరి ఉన్న ప్రతిసారి ఇలాగే ప్రిపేర్ చేస్తారండి, అంత బాగుంటుంది. ఇంకా ఇలా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పచ్చి కొబ్బరితో ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి అరకప్పు బియ్యాన్ని తీసుకోవాలి. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి లావు బియ్యాన్నైనా లేదంటే సన్న బియ్యాన్నైనా తీసుకోవచ్చండి. బియ్యంలో నీళ్ళను పోసి రెండుసార్లు కడిగి మళ్ళీ నీళ్ళను పోసి దీనిపైన మూత పెట్టి రెండు గంటల పాటు నాననివ్వాలి. లేదంటే బియ్యంలో గోరువెచ్చని నీళ్ళను పోస్తే బియ్యం త్వరగా నానతాయండి. రెండు గంటల తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అరకప్పు బెల్లాన్ని తీసుకోవాలి. దీంట్లో అరకప్పు నీళ్ళను పోసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకసారి కలుపుకొని బెల్లాన్ని కరగనివ్వాలి. ఈ రెసిపీకి బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం పూర్తిగా కరిగి బెల్లం నీళ్లు మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోగా ముందుగా నానబెట్టిన బియ్యాన్ని నీళ్లు వంపేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ బియ్యంలోనే రెండు ఇలాచీలు, కొద్దిగా నీళ్లను వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. బియ్యాన్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టి ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని తీసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. పచ్చి కొబ్బరిని కొంచెం బరకగా ఉండేలా మిక్సీ పట్టి తీసుకుంటే తినేటప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ బాగుంటుందండి. మిక్సీ పట్టి గిన్నెలోకి తీసుకున్న బియ్యం పిండిలో కొబ్బరిను వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కరిగించి పక్కన పెట్టిన బెల్లం నీళ్ళను వేసుకోవాలి. బెల్లం నీళ్ళను వేసి పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. దీంట్లో చిటికెడు సాల్ట్ను కూడా వేసి కలుపుకోవాలి. ఏ స్వీట్లోనైనా కొంచెం సాల్ట్ను వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. పిండిని ఇలా కలిపాక స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టి గ్లాస్ నీళ్ళను తీసుకోవాలి. దీంట్లో గిన్నెను పెట్టడానికి వీలుగా ఒక స్టాండును వేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా గిన్నెకు కానీ లేదంటే కేక్ మౌల్డ్కి కానీ కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని తీసుకోవాలి. నెయ్యిని అప్లై చేశాక కలిపి పెట్టిన పిండిని వేసుకోవాలి.
పిండిని వేసిన గిన్నెని స్టాండ్ మీద పెట్టి మూతను పెట్టుకోవాలి. నీళ్లు పోసిన గిన్నె మీద కూడా మరొక మూతను పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించాలి. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారాక మూత తీసి చూస్తే ఇది చక్కగా ఉడికి ఉంటుందండి. ఇలా చిన్న గిన్నెలో ఇంత మందంగా కాకుండా వెడల్పుగా ఉండే గిన్నెలో కానీ కేక్ మౌల్డ్లో కానీ తీసుకుంటే త్వరగా ఉడుకుతుందండి. పది నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. ఇది పూర్తిగా చల్లారాక నైఫ్తో సైడ్స్ని కొంచెం లూజ్ చేసుకొని డిమోల్డ్ చేసుకుంటే ఈజీగా వస్తుందండి. అంతే అండి, సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ స్వీట్ రెడీ అండి. గిన్నెకి నెయ్యిని అప్లై చేసాం కాబట్టి ఇలా గిన్నెకి ఏమీ అంటుకోకుండా చక్కగా వస్తుందండి. దీన్ని ముక్కల్లా కట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇంకా హెల్దీ కూడా. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే ఈసారి ఇలా స్వీట్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.